మా ఇంట్లో ఉన్న పెద్ద ప్రాబ్లమ్ ని సాల్వ్ చేయడానికి ఈ ప్రొడక్ట్ ని ఆర్డర్ చేశాను. మా బోర్ నీళ్ళు చూడండి, చాక్ పీస్ కలిపినట్టు ఎలా ఉన్నాయో. టీడీఎస్ చెక్ చేస్తే ఏకంగా 478 ఉంది. అలా అని బయట వాటర్ ప్లాంట్ నుంచి కొనుక్కుని తెచ్చుకుందామంటే ఆ వాటర్ టీడీఎస్ 40 ఉంది, అంటే ఉండాల్సిన దానికంటే తక్కువ ఉంది. సో అందుకే ఈ Water Purifier ని ఆర్డర్ చేశాను. ఇప్పుడు చూద్దాం ఇలా ఉన్న మా బోర్ నీళ్ళని ఈ Water Purifier ఎలా Filter చేస్తుందో. అలాగే ఈ Water Purifier కి పెట్టిన డబ్బులే కాకుండా ఇంకా ఎక్స్ట్రా ఎంత ఖర్చు అవుతుందో కూడా చూద్దాం. ఈ water purifier RO, UV, UF, alkaline మరియు కాపర్ ఫిల్టర్స్ తో వస్తుంది. సో ఇది బోర్ వాటర్ ని, మున్సిపల్ వాటర్ ని, ట్యాంకర్ నీళ్ళని శుద్ధి చేయడానికి బాగా పనిచేస్తుంది. ఈ డిజిటల్ డిస్ప్లేలో వాటర్ ప్యూరిఫై అవటం, ట్యాంక్ ఫుల్ అవటం, ఏదైనా Filter చెడిపోయినా ఇంకా వాటర్ క్వాలిటీ ఎలా ఉంది అనేవన్నీ చూపిస్తుంది. ఎక్స్ట్రా ఖర్చు అయితే ఈ ప్రీ Filter కి 1200 చార్జ్ చేశారు. అండ్ ఇది 8 లీటర్ల కెపాసిటీ వాటర్ ట్యాంక్ తో వస్తుంది. మొదటి 2 ట్యాంకులు వదిలేసి మూడోసారి ట్యాంక్ ఫుల్ అయ్యాక తాగడం స్టార్ట్ చేయమన్నారు. ఇప్పుడు టీడీఎస్ చెక్ చేస్తే చూడండి 100 వచ్చింది, ఎక్సలెంట్ అన్నట్టు. సో ఈ Water Purifier price check చేయాలనుకుంటే లింక్ ఇక్కడ వ్యూ ప్రొడక్ట్స్ లో ట్యాగ్ చేశాను.